సాక్షి మీడియాలో పగట వచ్చింది బెమ్మారెడ్డి గారి మీద ఆ సాక్షి మీడియాలో చదువుతున్నా గత ఐదు సంవత్సరాలలో ఏం జరిగిందో మీకు తెలీదా ఇలా బెమ్మారెడ్డి గారి గురించి తప్పుడు వార్తలు ప్రసారని చదువుతున్నావు గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో మొత్తం మీకు తెలీదా ఇన్ని మంటలు జరిగినా తెలీదా ఎంతమంది ఉత్తీర్ణం చేశారు ఎన్ని కబ్జాలు చేశారు ఎంతమంది బిరులిచ్చారు మీకు తెలీదా అక్కడ దాకా ఎందుకు పోయినా ఇరవై రెండు వేల ఇరవై రెండులో డిసెంబర్ పదహారున రోడ్లో కారు తగలబెట్టేసి నా కారే తగలబెట్టేసి ఎట్ట తిరిగారు రాడ్లు కర్రలు తీసుకొని మీకు రోడ్డు మీద తిరిగారే ఆ మాత్రం తెలియదా మీకు సాక్షి మీడియాకి అప్పుడు ఏమైంది మీరు ఆఫీస్ తగలబెట్టడం పిల్లలు ఆడవంటి వాళ్ళు బెదిరియటం వాహనాలు తగలబెట్టడం ఎంత చేశారు మీకు తెలీదా అప్పుడు ఆడిపోయినారు మీరు సాక్షి మీడియా మళ్ళీ పోలింగ్ బూత్ రోజున అందరం కూర్చొని కేసువెట్టి గారు మీరు అందరూ కూర్చొని రూమ్లో కూర్చొని మాట్లాడుతుంటే ఒక్కసారి ఒక ఐదు ఆరు బండ్లు వేసుకొని వచ్చి రాడ్లు గొడ్డలు తీసుకొని వచ్చారే అప్పుడు ఆడిపోయినారు మీరు మీడియా సాక్షి మీరు ఆడిపోయినప్పుడు మీకు తెలీదా అప్పుడు రాయరా అప్పుడు చెప్పరా మీరు ఆ రోజు దౌర్జన్యం చేసి కారుతో తొక్కిచ్చి మమ్మల్ని మేము ఐదుగురు ఇంట్లో ఉంటే మా చుట్టుముట్టి ఒక వంద మంది ముట్టి రాడ్లు కడలు తీసుకొని నిన్న తలుపులు తాగొట్టారే ఏ అప్పుడు ఆడిపేట మీకు కళ్ళు లేవా మోసపోయినాయి కళ్ళు ఏమన్నా సాక్షి వాళ్ళకి ఈరోజు బెమ్మారెడ్డి మాట్లాడితే బెమ్మారెడ్డి గారు మటర్ వేసినారు మర్డర్ వేసినాడు అంటే ఏం మర్డర్ చేశారు మీరు ఎన్ని చేశారు బ్రహ్మారెడ్డి గారు ఏం చేశారా ఈ రోజున మార్చలలో నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలు పోచుకుంటే ఈ సంవత్సరం ఈ మన సంవత్సరం అయింది దగ్గర దగ్గర సంవత్సరం అయింది ఈ రోజున ఎక్కడ పెట్టినా కానీ ఏ టీచర్ కాదు కానీ ఎక్కడైనా ఎవరైనా ప్రశాంతంగా మాట్లాడుకోండి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఓటమి గవర్నమెంట్ వచ్చిన బాగుంది ప్రశాంతం ప్రతి వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది అదివరకు గత ఐదు సంవత్సరాలలో ఎక్కడన్నా ఒకరన్నా మాట్లాడుకున్నారా బొమ్మ ఎవరిని మాట్లాడుకుంటే వెనక ఎవరున్నారు ముందు ఎవరు ఉన్నారని చూసుకొని మాట్లాడిన రోజులు ఈ రోజు బెమ్మారెడ్డి గారు ఎక్కడైనా సరే గొడవ పెట్టుకుంటే మా టీడీ పోలతోడు గొడవ పెట్టుకోవద్దు ఎక్కడైనా సరే ఏం చేయొద్దు గొడవ చేయొద్దు ప్రశాంతంగా ఉండాలా మాచర్ నిరోజు వరకైనా అభివృద్ధి జరగాల అని పోరాడుతున్న కానీ ఎక్కడైనా కొట్టుకోవడం కానీ మీరు వాళ్ళని చంపండి వాళ్ళని కొట్టండి ఎక్కడ ఏ మాట ఇంతవరకు అనలేదు అది గుర్తుపెట్టుకోవాలి ట్యాక్సీ వాళ్ళు ఇంకో విషయం ఏంటంటే మాచర్లో